Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. hydraa చల్లబడిందని, hydraa యాక్టివిటీస్ మందగించాయని చాలామంది అనుకుంటున్నారు. కానీ hydraa స్పష్టమైన క్లారిటీ ఇచ్చింది. న్యూ ఇయర్లో న్యూ ధమాకా ఉండబోతుందని hydraa కమిషనర్ ranganath చాలా క్లియర్ కట్గా చెప్పకనే చెప్పేశారు. తమ 6 నెలల అటు hydraa ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు జరిగిన పరిణామాలను అన్నింటినీ ఆయన వివరిస్తూ మీడియాతో మాట్లాడుతూ వచ్చే సంవత్సరం తమ లక్ష్యాలేంటో ఆయన స్పష్టంగా మీడియాకు చెప్పారు. ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి అత్యంత ఆధునిక టెక్నాలజీ శాటిలైట్ ఇమేజ్ల ద్వారా చెరువుల్లో ఉన్న కబ్జాలను వెలికి తీస్తున్నామని, ఆ కబ్జాలను గుర్తిస్తున్నామని, ఆ కబ్జాలను నివారించక తప్పదంటూ ranganath చాలా క్లారిటీ ఇచ్చారు. ఎప్పటికైనా చెరువులో ఉన్న కబ్జా ఇళ్ళు అవి ఎప్పటికైనా కష్టమే, తీసేయాల్సి ఉంటుందంటూ ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు. అయితే ఆయన ఒక గడువు పెట్టుకున్నారు. ఆ గడువుకు ముందు ఏవైనా అక్రమ కట్టడాలుంటే దాన్ని తాకబోమని చెప్పారు. అయితే ఆ గడువుకు ముందున్న అక్రమ కట్టడాలను తాము కూల్చబోము, కానీ ప్రభుత్వం తీసేయాలనుకుంటే ప్రత్యామ్నాయ మార్గాలు పరిశీలిస్తామని చెప్పారు. అంటే ఏ ఇల్లు సురక్షితం కాదు, చెరువులో ఉన్న ఇల్లు ఏది సురక్షితం కాదు. అప్పుడు కట్టారా, ఎప్పుడు కట్టారా, ఎప్పుడు కట్టున్నారా, ఏవి సురక్షితం కాదు. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వాటిని కూల్చేస్తారు. ఇది ఇండైరెక్ట్గా ranganath చెప్పిన మాటలే. మరోవైపు ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసేందుకు ఒక రేడియో స్టేషన్ను కూడా ప్రారంభించబోతున్నామని, ఈ రేడియో స్టేషన్ వాతావరణ పరిస్థితులు, కబ్జాలు, ప్రజల ఫిర్యాదులు అన్నింటినీ పరిశీలిస్తూ వార్తా కథాంశాలు ప్రసారం చేస్తుందంటూ ranganath వివరించారు. అంటే వచ్చే సంవత్సరం hydraa పెద్ద ఎత్తున కూల్చబోతుంది. ఇప్పటికే అనేక చెరువులను గుర్తించారు. సిటీ చుట్టూ ఉన్న అన్ని చెరువుల వివరాలను శాటిలైట్ ఇమేజ్ ద్వారా hydraa అన్ని తమ రికార్డులలో నమోదు చేసుకుంది. న్యూ ఇయర్లో న్యూ ధమాకాగా పెద్ద ఎత్తున కూల్చివేతలకు hydraa ఏర్పాట్లు చేసుకుంది. 15 బృందాలు తమవి సిటీలో సంచరిస్తున్నాయని, అవి ఎక్కడికక్కడ అక్రమ కట్టడాలను పరిశీలిస్తున్నాయని, వాటి పనితీరు ఖచ్చితంగా మీకు కొత్త సంవత్సరంలో కనిపిస్తున్నట్టు ranganath స్పష్టం చేశారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల ఆధారంగా కూడా hydraa కూల్చివేతలు కొనసాగిస్తుందని, అక్రమ నిర్మాణాలు ఎక్కడున్నా సరే సహించేదే లేదని, hyderabadను సుందరంగా, సుందరీకరణ పట్టణంగా, సుందరీకరణ నగరంగా తీర్చిదిద్దేందుకు ఎలాంటి అక్రమ కట్టడాలను కూలుస్తాం, కానీ పేదలను డిస్టర్బ్ చేయం అంటూనే ప్రభుత్వం ఒకవేళ వాటికి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా కూల్చేస్తామంటూ ranganath స్పష్టం చేశారు.